కరుస్తున్నాయేమో ఇగో.
లా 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 లా.
చెప్తాను గుండు బాస్, బక్రాలు చి, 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 బాధ్యతలు గుండు బాస్.
Hi, hello, my baby, cute.
పండుకోలే ఇంకా? పండుకోలే.
Cute baby, ఇటురా.
నేనే బకరా అయిపోయినా. మా మేడం మంచిగా పండుకున్నారు కార్లో.
So my cute baby.
Windows open చేసి, డోర్లు ఓపెన్ చేసి పండుకున్నారు. అక్కడేమో ఫోన్ ఏం తిరిగింది ఇది.
బాధ్యతలు బక్రాలు బాధ్యతలు గుండు బాస్.
ఏంటి పంచాయతీ?
ఏ కొట్టేనా?
కళ్ళు పోతున్నాడు, ఇట్టు ఓపెన్ చేస్తున్నావు నర్స్ లా, సారీ, డాక్టర్ లాగా.
సర్ సర్లో ఎన్నో అనుకుంటా, అన్నీ జరుగుతాయండి.
ఎట్లా తప్పిపోయాడు? ఎలా తప్పిపోయాడు? Hi bro, wish you all. Hi hi, bye bye, wish you all.
ఎవరంటారు? ఆహా, మీరంటారు కదా, మీ బాధ ఏంటని అడుగుతారు కదా.
Good afternoon, good evening.
Good night.
What is the What is your బాధ?
Good morning.
బటర్ బటర్ వద్దు, బటర్ మనకి క్యారెట్ సరిపోతుంది.
ఏంటి పంచాయతీ?
ఏంటి పంచాయతీ, అట్లా ఆ స్టైల్ అడుగుదాం. ఏంటి పంచాయతీ? ఏంటి పంచాయతీ? పంచాయతీలే కదా.
ఏంటి పంచాయతీ? తమ్ముడు.
తమ్ముడు అంటుందా?
బుడ్డోడు కనిపించట్లేదండి.
మా బాబు.
మా బొడ్డోడు.
మా బుడ్డు గుండు.
మా బాబు అంటే నాకు మా బాబు వస్తుంది, నా బాబు వస్తుంది. మా బుడ్డోడు అంటే మా వాళ్ళ బాబు.
బొడ్డోడు.
మా బుడ్డోడు.
మా గుండు బొడ్డోడు కనిపించలేదు.
నాన్న.
మా బొడ్డోడు.
ఇస్మాయిల్ అన్న ఏ ఊరు కలిపిందేమో మేకింగ్ తీస్తున్నాడు.
ఏ ఎవరు? అడవి అడవి జంతువులు అక్కడ ఉన్నాడు వెనక.
ఎలా అయినా ధరణి.
అడవి జంతువులు ఎక్కడ ఉన్నారు?
ఏమంటది?
యాక్టింగ్ నేర్చుకో.
ఎలా తప్పిపోయాడు? శ్రీవల్లి.
అక్కడ మా
కనిపించట్లేదంటే వీళ్ళు ముగ్గురు అంటారు కదా సార్ ఇప్పుడు.
అది కూడా తీయాలా మేకింగ్? కొడతారా? బుక్ అయిపోయినారు ఇద్దరు, బుక్ అయిపోయినారు.
నులే.
తోలే బోలే. అరే తు పానీ.